మీ narakoduru గ్రామం చూస్తుంటే
రేటు కనుకుంటే దీన్ని మించిన ఆదాయం ఇంకోటి ఉండదు.
చిక్కుడు విస్తీర్ణం ఎక్కువగా,
ఇది రావులపాలెం చిక్కుడు అండి. ఇది ఓన్లీ గెలకే కాసి దాన్ని కట్టికాపు అంటారు, లేదంటేనే బెళ్ళ చిక్కుడు.
సాధారణంగా గింజ ఎక్కువ ఉన్న రకాలని వినియోగదారులు శాశ్వత పందిర్లు వేయాలంటే
ప్రతి సంవత్సరం తీసి మళ్ళీ వేసుకోవటమే. డిసెంబరు జనవరిలో ఉంటాయి పీక్ కోత. స్ప్రింట్ అని, సాప్ అని, క్యాబరే టాప్ అని, అదే కస్టోడియా అని. అత్యధిక రేటు వస్తే కేజీ 100 రూపాయలు కూడా ఇచ్చిన రోజు రేటు కనుక కలిస్తే ఇంకా అదనంగా డబ్బులు
ఏమైనా సరే మూడో రోజు కొట్టాల్సిందే పురుగు మందు అంటారు.
ఉన్నారు.
అదే రోజు సాయంత్రం మార్కెట్.
తను పెట్టిన పెట్టుబడి ముందు పీక్కోవాలనే ఆదుర్తతో.
ఆయన ఆలోచన విధానం మారాలి.
కూరగాయల సాగులో ఆదర్శ గ్రామం narakoduru. ఆశాజనకంగా పాదు చిక్కుడు సాగు. తక్కువ ఖర్చుతో స్వల్పకాలంలో ఆదాయం చేతికి వచ్చే పంటల్లో కూరగాయలది మొదటి స్థానం. ధరల్లో హెచ్చుతగ్గులు ఉన్నా ఒక కోతలో కాకపోతే మరో కోతలో, ఒక పంటలో కాకపోతే మరో పంటలో మెరుగైన రాబడి వస్తుండటంతో అన్ని వర్గాల రైతులకు సాగు లాభదాయకంగా ఉంది. సంప్రదాయ సాగు పద్ధతులను విడనాడి నూతన సాంకేతిక పద్ధతులతో కూరగాయల సాగు చేపట్టిన రైతులకు ఫలితాలు మరింత ఆశాజనకంగా ఉన్నాయి. దీనికి నిదర్శనంగా నిలుస్తుంది గుంటూరు జిల్లా చేబ్రోలు మండలంలోని narakoduru గ్రామం. నిత్యం ఇక్కడి నుంచి రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలకే కాక తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలకు కూడా కూరగాయల ఎగుమతి పెద్ద ఎత్తున జరుగుతుంది. ప్రతి రైతు తన ఆర్థిక స్తోమతను బట్టి ఎకరం నుంచి 10 ఎకరాల వరకు సీజన్ను బట్టి కూరగాయ రకాలను ఎంచుకుని సాగులో ముందడుగు వేస్తున్నారు. ముఖ్యంగా పాదుజాతి కూరగాయలైన చిక్కుడు, దొండ, సొర, బీరలను అధిక విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు. మాగాణి సాగుతో పాటు అన్ని రకాల మెట్ట పంటలు ఇక్కడ కనిపించటం విశేషం. పాదుజాతి కూరగాయల సాగులో ఈ ప్రాంత రైతులది అందవేసిన చెయ్యి. శీతాకాలంలో ప్రధానంగా చిక్కుడు సాగు ఈ ప్రాంత రైతులకు లాభాలు పండిస్తోంది. చిక్కుడులో అనేక రకాలు ఉన్నా నారాకోడూరులో పండే చిక్కుడు రకాలది ప్రత్యేక స్థానం. గత 30 సంవత్సరాలుగా కూరగాయలు సాగు చేస్తూ చిక్కుడును క్రమం తప్పకుండా పండిస్తున్న అభ్యుదయ రైతు వెలగా శ్రీధర్ అనుభవాలను Karshaka Mitra మీ ముందుకు తెచ్చింది.
వెలగా శ్రీధర్ గారు నమస్తే అండి.
నమస్కారం అమ్మ.
మీ narakoduru గ్రామం చూస్తుంటే కన్నుల పండుగగా ఉందండి. మొత్తం అన్ని పంటల ఉత్పత్తి అనేది ఇక్కడ కనపడుతూ ఉంది.
అవును,
ప్రధానంగా కూరగాయల ఉత్పత్తిలో నెంబర్ 1 పొజిషన్. ఏంటండి ఈ ఊరు విశిష్టత?
మా తాతల కాలం నుంచి అందరూ కూరగాయ మీదే ఎక్కువ దృష్టి పెట్టేవాళ్ళు.
ఎందుకు దృష్టి పెట్టేవాళ్ళు అంటే కొంచెం మా మెరక పొలాలు అవటం వల్ల నీళ్ళు అందుబాటులో ఉంటాయి. దానివల్ల ఏంటంటే కూరగాయకి ఏదైనా వర్షాలు ఎక్కువ వచ్చినా కానీ కొంచెం తట్టుకొని నిలబడగలుగుతాయి. పైగా రెండోది ఏంటంటే ఈ ఊళ్ళో కూరగాయతో పాటు అన్ని రకాల పైర్లు వేసుకునే అవకాశం ఉంది. మాగాడి ఉంది, మెట్ట ఉంది, మెట్ట మీద అంటే పత్తి, మిర్చి ఇవ్వండి. అవి కాక మళ్ళీ కూరగాయలు కూడా ఉన్నాయి. నల్ల పొలంలో వేస్తారు కూరగాయలు, రేగడి పొలంలో వేస్తారు. మరి రెడ్ సాయిల్ అంటే గరువు, మా గరువు కూడా ఉంది మా ఊరికి.
ఎక్కువ శాతం కూరగాయలు కనిపిస్తూ ఉన్నాయి.
అవును
ప్రధానంగా తీగజాతి కూరగాయలను ఎక్కువగా పండిస్తూ ఉన్నారు.
అవును.
ఏంటండి కారణం?
కూరగాయల వల్ల ఉపయోగం ఏంటంటే అండి, మనం పెట్టిన పెట్టుబడి 50 రోజుల నుంచి వెనక్కి వస్తూ ఉంటుంది. మెయిన్ ఇంపార్టెంట్, ఎంతో కొంత మార్కెట్కి సరుకు వస్తూ ఉంటే మనకు రొటేషన్ అవుతూ ఉంటుంది. స్టార్టింగ్ కొంత పెట్టుబడి పెట్టాలి, పెట్టుబడి కూడా ఎక్కువే పెట్టాల్సి వస్తుంది. ఎందుకంటే గతంలో ఉన్నంత తేలిగ్గా లేదు. ఇప్పుడు ఏదైనా వెదురు బొంగు కొనాలన్నా కానీ, తీగ ఏది జియో వైర్ కొనాలన్నా కానీ అవన్నీ రేట్లు పెరిగిపోయినాయి. స్టార్టింగ్ పెట్టుబడి పెట్టిన తర్వాత సంవత్సరం దాకా ఆగే పని లేకుండా ఎంతో కొంత అమౌంట్ వస్తూ ఉంటుంది. ముందు కుటుంబం జరిగిపోతూ ఉంటుంది, అది ఇక ఆగకుండా. ఏకవార్షిక పంటలు తీసుకున్నారనుకోండి, పత్తి కానీ మిర్చి కానీ, అది సంవత్సరానికి పెట్టుబడి పెట్టి పెట్టి లాస్ట్లో ఒక్కసారి లాస్ట్లో వచ్చింది కాబట్టి వచ్చి పంట అది ఒక టైపుగా ఉంటుంది.
అదే రేటు కలిసి వస్తే కూరగాయల్లో వచ్చిన ఆదాయం దేంట్లోనూ రాదు పైగా.
రేటు కలవాలి, తెగుళ్ళు ఇవన్నీ కంట్రోల్గా ఉండేసి మార్కెట్లోకి మన సరుకు ఎప్పుడైతే వచ్చిద్దో అప్పుడు కనుక రేటు కనుకుంటే దీన్ని మించిన ఆదాయం ఇంకోటి ఉండదు కదా.
ప్రధానంగా ఈ చిక్కుడు విస్తీర్ణం ఎక్కువగా కనపడుతుంది. కారణం ఏంటంటారు?
చిక్కుడు విస్తీర్ణం ఏంటంటే అండి, మొదటి పైరుగా చిక్కుడు వేసేది ఒక రకం ఉంది, రెండో పైరుగా చిక్కుడు వేసే రకం ఉంది. ఇప్పుడు మనకి మొదటి పైరు రెండో పైరు రెండు ఒక్కసారే కనిపిస్తున్నాయి ఇప్పుడు మనకి.
అవును.
ఎందుకంటే ఇప్పుడు మనం వచ్చి జనవరి నెలలో వచ్చేసాం.
అంటే మొదటి పైరు, రెండో పైరు అంటే ఏంటండి కారణం?
మొదటి పైరు అంటే చిక్కుళ్ళు రెండు రకాలు, తొలకరలో వేసే చిక్కుడు ఒకటి ఉంది, రెండో పంట ఏదో మన కాకరలో పొట్టలో సొరలో బీరలు ఇవన్నీ వేసిన తర్వాత రెండో పంట వేసుకునే చిక్కుడు ఉంది అక్టోబర్లో.
అక్టోబర్లో.
రెండు రకాల చిక్కుళ్ళు ఉన్నాయి. మొదటి రకం చిక్కుడు ఏమో రావులపాలెం చిక్కుళ్ళు అంటారు. అంటే ఎప్పుడు రావులపాలెం నుంచి తీసుకొచ్చారంట విత్తనం. అది తొలకరలో మనకి జూన్ 15 జూన్ 20లో మనం విత్తుకోవచ్చు. విత్తుకున్న తర్వాత ఆగస్టు 15 అట్లా అది స్టార్ట్ అయ్యిద్ది, దిగుబడి స్టార్ట్ అయ్యిద్ది.
దిగుబడి ఎప్పుడు వరకు వస్తుంది దిగుబడి?
అది ఏప్రిల్ దాకా వచ్చిద్ది, ఏప్రిల్ 15 దాకా వచ్చేసి ఆగిపోయిద్ది అక్కడి నుంచి.
ఓ.
ఎందుకంటే మనకి ఎండాకాలం వల్ల హీట్ పెరిగిన దగ్గర నుంచి వేసి చిక్కుడుగా ఆగిపోయిద్ది. ఇది రావులపాలెం చిక్కుడు అండి. ఇది ఓన్లీ గెలకే కాసిద్ది, కింద కట్టెకి కాయదు. గెల హైట్గా పెరిగిద్ది, పైనే కాసిద్ది. ఇది కింద అడుగును ఉండదు, కానీ ఆ చిక్కుడికి అడుగును కూడా ఉంటుంది.
కాయ.
కట్టెకి ఎక్కువ కాసిద్ది, దీనికి కట్టెకి అసలు ఉండదు. దానంత దిగుబడి వచ్చింది. కాకపోతే డ్యూరేషన్ ఎక్కువ ఉండటం వల్ల ముందు ఏ చిక్కుడు రాదు కాబట్టి మార్కెట్లో ఈ చిక్కుడే వచ్చింది కాబట్టి చేసి రేటు కలిసిది కాబట్టి దీన్ని కొంతమంది లైక్ చేస్తారు, అందరూ లైక్ చేయరు, కొంతమంది మాత్రం లైక్ చేస్తారు.
మీరు ఎంత విస్తీర్ణంలో వేశారండి?
ఇది 2 ఎకరాలు విస్తీర్ణంలో వేసాను మేము.
రెండో పంట చిక్కుడు అంటున్నారు.
రెండో పంట చిక్కుడు వేస్తే దాన్ని కట్టెకాపు అంటారు, లేదంటేనే బెళ్ళ చిక్కుడు, గనుపు చిక్కుడు అంటారు మనకి. అంటే కట్టెకే కాసిద్ది, అంటే కాడకి.
కాడకి ఎక్కువ కాసిద్ది ఇది.
ఎలా అండి చూపించండి.
ఇప్పుడు కాడకు వచ్చేతలకి ఇప్పుడు ఉన్నాయి కదండి, ఇదిగో ఈ కాండానికే కాసిద్దండి ఎక్కువ. ఇవన్నీ ఈ చిక్కుళ్ళన్నీ కాండానికే వస్తాయండి. ఈ కాండానికే పోతాను, ఈ పిందె వేసేసి కాండానికే వస్తూ ఉంటాయి.
దిగుబడి ఎక్కువ వస్తుంది అంటున్నారు ఇది.
దిగుబడి ఎక్కువను, కాయ సైజు బాగుంటుంది, కాయ పొడవుగాను తెల్లగా ఉంటుంది కొంచెం, కాయ గింజ నిండుగా ఉంటుంది లోపల కాయ నిండా, తోలు పలసనను గింజ ఎక్కువ ఉంటుంది మనకి దీంట్లో.
గింజ ఎక్కువ. సాధారణంగా గింజ ఎక్కువ ఉన్న రకాలని వినియోగదారులు బాగా ఇష్టపడతారు.
బాగా ఎక్కువ లైక్ చేస్తారు దీన్ని.
ఇది మార్కెట్ డిమాండ్ బాగుందండి. ఇది
ఇప్పుడు ఉన్నట్లు ఇదే ఎక్కువ రేటు కొనేది, లోకలే
లోకల్ రకమే. మీరు మళ్ళీ ఈ విత్తనం తీసి నాటుకోవచ్చు.
నాటుకోవచ్చు. ఇది కంటిన్యూ మా కిందే ఉంటుంది విత్తనం ఇది.
మొదటి పంట చిక్కుడు అంటే సుమారు 9 నెలలు ఉంటుంది పంట కాలం.
అవును
రెండో పంటది 6 నెలలు ఉంటుంది.
అవును.
అంటే ఎప్పటి వరకు ఉంటుంది చిక్కుడు? ఇది
చిక్కుడు ఏదైనా కానీ ఏప్రిల్ 15కి క్లోజ్ అయిపోయింది అది ఏదైనా కానీ.
క్లోజ్ అయిపోయి అంటే 6 నెలలు 9 నెలలు. దిగుబడులు వ్యత్యాసం ఏముంటుందండి?
దిగుబడిలో వచ్చేతలకి రెండో పంట వేసిన దిగుబడి కూడా బాగా వచ్చింది మొదటి పంట వేసిన దిగుబడితో పాటు. ఎందుకు వచ్చింది అంటే ఇది తక్కువ కాలంలో ఎక్కువ కాసిద్ది, కానీ రేటు తగ్గిద్ది. కానీ టోటల్గా వచ్చేతలకి ఆ సంవత్సరం బారు కాసినా ఒకటే, ఇది 6 నెలలు కాసినా ఒకటే, రెండు చిక్కుళ్ళు ఒకటే. కాదు దానివల్ల ఆశ ఏంటంటే కొంత సరుకు తక్కువ ఉన్నప్పుడు వచ్చిద్దని చెప్పేసి ఒక ఆశ మీద చేస్తూ ఉంటారు.
రేట్ ఎలా ఉంటుందండి దీనికి మార్కెట్ రేటు?
రేట్ అంటే కాయ దిగుబడి ఎక్కువ అయితేనే తక్కువ ఉంటుంది, తక్కువ ఉంటుంది. మొన్నటైతే మాకు మా పొలంలో కాయలు లేవు, ఒక్కొక్క కేజీ వస్తే మాకే 100-110 రూపాయలు ఇచ్చారు మాకు. దిగుబడి పెరిగిన దగ్గర నుంచి డిమాండ్ తగ్గుతూ ఉంటుంది, దిగుబడి తక్కువ ఉన్న దగ్గర నుంచి డిమాండ్ పెరుగుతూ ఉంటుంది.
ఈ సంవత్సరం ఎలా ఉందండి? బాగానే ఉంది అసలు రేటు ఫస్ట్ నుంచి.
ఈ సంవత్సరం బాగుందండి రేటు. మా వర్షాల మూలాన కొద్దిగా పూత రాలిపోయి, ఫ్లవరింగ్ రాలిపోయి, పిందె రాలిపోయి దిగుబడి తక్కువ రావటం వల్ల మార్కెట్లో రేటు ఎక్కువ ఉంది.
మీరు ఎన్ని ఎకరాల్లో వ్యవసాయం చేస్తున్నారు?
నేను మొత్తం ఇస్తే కూరగాయ ఇస్తే 7 ఎకరాల కూరగాయ వ్యవసాయం చేస్తున్నాను. ఒక 2 ఎకరాలు కంది వేసాను, 1 ఎకరం మిర్చి వేసాను నేను.
సో అన్నీ కమర్షియల్ క్రాప్సే, కంది తప్ప.
కమర్షియల్ క్రాప్స్ వేసేసి.
సో చిక్కుడు సాగు విధానం ఏ విధంగా ఉంటుందో మరిన్ని వివరాలు ఆయన ద్వారా తెలుసుకుందాం. శ్రీధర్ గారు, ఇప్పుడు పందిరి మీద చిక్కుడు సాగు చేయాలంటే బాగా పెట్టుబడితో కూడిన వ్యవహారం. శాశ్వత పందిరి వేయాలంటే ఇప్పుడు ఎకరానికి 3-3.5 లక్షలు అయిపోతుంది.
అవుతుంది.
మీరు పాక్షిక పందిరిలో వేశారు చిక్కుడు, చుట్టూ స్ట్రక్చర్ ఏమో పర్మనెంట్గా ఉంది.
అవును అవును.
ఏంటంటారు కారణం?
చుట్టూ పర్మనెంట్ పెండాలు వేస్తే గతంలో మనకు సబ్సిడీ ఇచ్చేవాళ్ళు అండి, దాన్ని ప్రోత్సహించేవాళ్ళు.
ఎంత ఉండేది?
అప్పుడు వచ్చేతలకి మనకి ఒక ఫస్ట్లో స్టార్టింగ్ ఇది పెట్టినప్పుడు 60,000 ఇచ్చేవాళ్ళు ఎకరానికి, తర్వాత దాన్ని 1,00,000 చేశారు. ఇక ఆ తర్వాత వచ్చేతలకి ఈ పర్మనెంట్ పెండాల గురించి చేసేసి సబ్సిడీలు అనేది రావట్లేదు. ఇక
మామూలుగా అయితే ఎంత అవుతుందండి ఖర్చు మనకి ఇప్పుడు
ఇప్పుడు వచ్చేతలకి మనకి ఒక ఎకరం వేసేతలకి దగ్గర దగ్గర 2.5 నుంచి 3 లక్షలు అయింది శాశ్వత పందిరి వేయాలంటే.
పందిరికి?
ఇక ఏంటంటే గతంలో మేమేందంటే ఎక్కువ కొంతమంది రైతులు వీటి గురించి ఐడియా ఉన్నవాళ్ళు ఏం చేశారంటే కొంచెం డబ్బులు ఎక్కువైనా కానీ చుట్టూతా ఫ్రేమ్ అంటే బోర్డర్ వరకే చేసి మనం రాళ్ళని వేసుకొని లోపల ఏంటంటే సెమీ పర్మనెంట్ అంటే ఆ గడబొంగులతో మేము పందిరేసుకున్నాం.
గడబొంగులతో.
ఆ వారి దీనివల్ల ఉపయోగం ఏంటంటే గాలి గిల్లు వచ్చినా కానీ తట్టుకుంటుంది, పందిరి పడదు.
ఈ కర్రల లైఫ్ టైం ఎంత ఉంటుందండి గడబొంగులు?
వచ్చే తలకి ఇట్లా రకాలు ఉన్నాయండి. బస్తర్ బొంగు తీసుకొచ్చేవాళ్ళు అండి. అది వస్తే దాని లైఫ్ వచ్చే తలకి 7 నుంచి 10 సంవత్సరాలు ఉంటుందండి.
ఇప్పుడు మీరు వెదురు బొంగు చేశారు.
ఎదురు బొంగులు తీసాము. ఈ మధ్య మేము కొంచెం లోపల కూడా జామాయిలు బాదులతో వేస్తున్నాం మేము. అవి అంత గట్టిగా ఉండవు. ప్రతి సంవత్సరం తీసి మళ్ళీ వేసుకోవటమే, ఓడ తీసేసి మళ్ళీ వేసుకోవచ్చు.
ఓకే.
లేదు దొండపందిరి వేస్తున్నాం 2 years అట్టాగే ఉంటుంది, ఓడ తీసే పని లేకుండా.
ఈ లైఫ్ ఎంత ఉంటుందండి?
ఒక గడబొంగు వచ్చే తలకి 7 సంవత్సరాలు దాకా ఉంటుందండి ఒకసారి కొనుక్కున్న తర్వాత.
ఓకే. ఎకరానికి ఎంత ఖర్చు అవుతుందండి ఈ పాక్షిక పందిరికి?
ఎకరానికి వచ్చేతలకి 1100 బొంగులు పడతాయండి. 1100 ఇంటూ మనం ఇప్పుడు ఇవాళ 120 రూపాయలు పడుతుంది. జియో వైర్ కానీ 1,70,000 దాకా అయింది దానికి వేసి జియో వైర్ కానీ ఏదైనా కానీ. పందిరి వేసినందుకే 10,000 అవుతుంది.
ఓకే.
ఏది కూలీల ఖర్చు కానీ ఏదైనా. మొదటి సంవత్సరం వచ్చిన పెట్టుబడి రెండో సంవత్సరం ఉండదు ఇక మనకి.
బొంగుకి బొంగుకి ఎంత దూరం పెడతారండి?
8 అడుగులు పెడతామండి, ఎటు చూసినా 8 అడుగులు.
ఎటు చూసి 8 అడుగులు.
అవును,
ఓకే. చిక్కుడు నాటారు మీరు, ఎకరానికి ఎంత విత్తనం పడుతుంది?
ఒక కేజీ విత్తనం పట్టిద్దండి. అవన్నీ మా సొంత విత్తనాలు కాబట్టి వేసేసి మాకు విత్తనం ఖర్చు ఉండదండి మాకు.
మొక్కల మధ్య వరుసల మధ్య ఎంత దూరం పెడతారు?
మొక్కకు మొక్క మధ్య 4 అడుగులు, సాలుకు సాలు మధ్య 8 అడుగులు.
సో సుమారుగా ఎన్ని మొక్కలు వస్తాయండి ఎకరానికి?
1200 పాదులు పట్టిద్ది.
మొక్క మొలవటానికి కానీ ఆ తర్వాత యాజమాన్యం కానీ ఏ విధంగా ఉండాలండి?
ఐదో రోజు మొక్క మలిచిద్దండి. మనం మలిచిన దగ్గర నుంచి వాటికి చీడపీడ ఆశించకుండా పురుగు మందులు స్ప్రే చేసుకుంటా ఉంటే దానికి తేగ వచ్చిద్ది. తీగ వచ్చినప్పుడు మనం ఈ లోపు ఎప్పుడైతే తీగ వచ్చిందో పందిరి మొదలు పెట్టుకోవాలి మనం. పందిరి వేసుకున్న తర్వాత మనం జియో వైర్ అన్ని అల్లుకున్న తర్వాత ఈ యొక్క దానికి చిన్న పుల్ల ఒకటి ఆ పక్కెమ్మట గుచ్చేసి సన్నది కొస అంటే ఒక మనకు పురికొసలో కానీ సన్న కొస ఉంటుంది.
పురుకోస.
అది కింద పైన దాన్ని కట్టేసుకుని దీన్ని దాన్ని చుట్టేసేసేయాలి. ఇక చుట్టేసేసి ఇది పైకి వెళ్ళిపోతూ ఉంటుంది కదా. ఈ మధ్యలో బ్రాంచెస్ వస్తాయి, శాఖోపశాఖలుగా వస్తాయి.
ఇస్తారు.
వాటిని మేము కట్ చేయాలి, పిలకలు కట్ చేయాలంటారు. ఎప్పుడైతే సైడ్ పిలకలు కట్ చేస్తున్నామో సెంటర్ది స్పీడ్గా వెళ్ళింది పైకి,
ఓకే. అది కూడా వదిలేస్తే అది పెరగదు, ఇది పెరగదు.
ఇది పెరగదు. కాబట్టి చేసి సైడ్ అన్నీ మనం తీసేసుకుంటా ఉంటే ఒక సెంటర్ మెయిన్ స్పీడ్గా పైకి వెళ్ళింది. పైకి వెళ్ళిన తర్వాత ఈ బ్రాంచెస్ వెళ్ళిపోతాయి ఇక అది, అంటే కింద ఉండకూడదు ఇక అది.
ఎరువుల యాజమాన్యం ఏం చేస్తారండి దీనికి?
ఎరువులు వచ్చేతలకి మాకు వర్షాకాలం వర్షం పడినప్పుడేమో 20-20 డిఏపి కూడా వేస్తారండి. మళ్ళానేమో 10-26, 14-35, అంటే రైతు ఇష్టాన్ని బట్టేసి వేసుకుంటా ఉంటాడు వాడు.
ఎంత వేస్తారు ఎకరానికి?
8 కట్టలు పట్టిద్దండి సంవత్సరానికి, 8 నుంచి 10 కట్టలు వేస్తారు చిక్కుడికి. మొక్క పెరుగుదలను బట్టేసేసి మన యొక్క భూమిలో ఉన్న పోషకాలు ఇవన్నీ బట్టేసేసేసి అవి ఇస్తూ ఉండాలి.
పందిరి ఎక్కడానికి ఎన్ని నెలల సమయం పడుతుందండి?
నెల రోజుల్లో పైకి ఎక్కిద్ది.
నెల రోజుల్లో ఎక్కేస్తుంది.
నెల రోజుల్లో 50వ రోజు నుంచి వచ్చింది దిగుబడి
సో అక్టోబర్లో నాటితే నవంబర్ నెలాఖరు నుంచి మనకు వస్తుంది.
వచ్చేసేస్తాయి. మొదట్లో తక్కువగా వస్తుందండి, ఎక్కువ పెరుగుతూ ఉండే తలకి దాని తగ్గట్టుగానే గనుపు గనుపుకి పూత పడేసి ఆ పూతను మనం జాగ్రత్తగా పురుగు మందులు కొట్టుకుంటుంటే కాయ అయిద్ది, పూత అయితే పిందె, తర్వాత కాయ అయిపోయింది. అప్పుడు ఎక్కువ మనకి దిగుబడి ఎక్కువ వచ్చేసింది. డిసెంబరు జనవరిలో ఉంటాయి పీక్ కోతలు. మనం ఎంత యాజమాన్యం చేసినా కానీ వాతావరణం కూడా అనుకూలించాలి. అనుకూలంతో పాటు మనం దాంతో యాజమాన్యం చేస్తే అప్పుడు రెండు కలిసి వస్తేనే బాగా దిగుబడి వచ్చింది ఎప్పుడైనా కానీ.
ఈ సంవత్సరం డిసెంబర్ తుఫాన్ వచ్చింది.
అవును
చాలా మంది చాలా రకాల ఊహల్లో ఉండే పరిస్థితిని మొత్తం తిరగరాసేసింది.
అవును
కొన్ని పంటలు పూర్తిగా కోల్పోతే కొన్ని పంటలు పాక్షికంగా దెబ్బతిన్నాయి.
అవును.
కూరగాయల పరిస్థితి ఏంటండి?
కూరగాయలు వచ్చేసరికి కొన్ని పొలాలు ఏమో చిక్కుళ్ళు చచ్చిపోయినాయండి, కొంచెం లోపలుడు ఉన్న పొలాలు. కొన్ని ఏమో బతికుండయి ఏం కాదు, కాకపోతే వాడి పోతా పిండి రావటానికి స్ట్రక్ అయిపోయింది.
సో మిచౌంగ్ తుఫాన్ అనేది రైతును తీవ్రంగా దెబ్బతీసింది.
దాంట్లో ఇదేం లేదు.
సో ఇప్పుడు మీ తోట చూస్తే కొంత ఆశాజనకంగా ఉంది. కాపు అనేది ఇప్పుడిప్పుడు పడతా ఉంది.
పడుతుంది, ఇప్పుడే వచ్చింది.
సాధారణంగా చిక్కుడులో ఈ మరూక మచ్చల పురుగని, ఆకుమచ్చ తెగుళ్ళని చాలా ఇబ్బంది పెడతా ఉంటారు రైతుని.
అవును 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 అవును.
ఏంటండి పరిస్థితి?
మామూలుగా అయితే వారానికి ఒకసారి కొట్టాలి. పురుగు ఉధృతిని పట్టేసేసి పైన మబ్బులు పట్టేసి అన్నీ ఉంటే ఏంటంటే దాని గుడ్డు విపరీతంగా పగిలిపోయింది, అది విపరీతంగా గుడ్లు పెట్టిద్ది. అది మరొక మచ్చల పురుగు
మరూక మచ్చల పురుగుని మొత్తం ఆకుని గూడుగా చేసి తినేస్తుంది లోన.
గూడుగాను పూతనంతా గూడుగా చేసేసి పూతలో దాక్కుంటుంది. అది లోపల గూడులో ఉంటే మనం ఎంత పురుగు మందు కొట్టినా కూడా ఏం చేయలేదు. ఆకలేదు కాబట్టి వాళ్ళు కొడతాము. ఈ 2 రోజులు తినపోయేది అనుకో, మళ్ళీ ఈ పురుగు మందు తగ్గిపోయేది అనుకో, అందుకే వారానికి రెండో రోజు కూడా కొట్టేసేస్తాం. అంటే వారానికి 2 సార్లు.
సాధారణంగా మోనోక్రోటోపాస్, క్లోరిపైరిఫాస్ ఇలా చెప్పేవాళ్ళం ఇదివరకు రోజుల్లో.
అవును, అవన్నీ పాత మందులు అయిపోయినాయండి.
ఇప్పుడైతే మారిపోయింది మొత్తం. 2-3 రకాల మిక్సింగ్ వచ్చేస్తుంది.
అవును, వచ్చేసేస్తుంది.
కొరాజన్ అని అయ్యని ఇయ్యని రకరకాల మందులు వస్తున్నాయి. అందులో ఇప్పుడు ఈ గూడు పురుగుకి ఓదర మందు అనేది కావాలి.
అవును,
మీరు అవన్నీ ఉపయోగించుకుంటున్నారా?
ఉపయోగిస్తున్నాము. బయో మందులు ఎక్కువ ఉపయోగిస్తున్నాం అండి. వాళ్ళు వచ్చి బయో అని చెబుతున్నారు, అవి కొంటున్నాము. వాటి వల్ల పురుగు కూడా పోతుంది కాబట్టి మేము వాటినే లైక్ చేసి కొడుతున్నామండి.
మచ్చ తెగుళ్ళని ఇబ్బంది కదండి.
మచ్చ తెగులుకు వచ్చేసరికి మామూలు కంపెనీ మందులే కొడతామండి. స్ప్రింట్ అని, సాప్ అని, మళ్ళానేమో క్యాబరే టాప్ అని, మళ్ళానేమో అదేది కస్టోడియా అని, నాటివో ఇవన్నీ.
నేటివ్ అని, అమిస్టార్ టాప్ అని రకరకాలు ఉన్నాయి ఫంగిసైడ్స్.
అవును, ఎక్స్ట్రా కాపు ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ ఏంటంటే కంపల్సరీగా ఈ బయో వాళ్ళు అవి తీసుకురారు. కేవలం మచ్చకి మంగు, మంగు అంటే కాయ మీద నల్లగా వచ్చిందండి అది. వీటన్నిటికి వాడాలంటే కంపెనీ మందులే వాడతాం, ఏది తెగుళ్ళు వరకు.
ఈ ప్రాంతంలో ప్రత్యేకించి చిక్కుడు దిగుబడి ఏ విధంగా ఉంటుందండి మీ అనుభవ ప్రకారం?
10 నుంచి 15 టన్నులు అయిద్దండి ఎకరానికి వచ్చేతలకి. నవంబర్ నెల నుంచి వర్షాలు ఆగిపోతే మనకి చిక్కుడుకి మంచి అనుకూలంగా ఉంటుంది.
సరాసరి రేటు ఎలా వస్తుంది మనకి? యావరేజ్ రేటు చిక్కుడు
సరాసరి వచ్చేతలకి 20 రూపాయల దాకా ఉంటుందండి యావరేజ్.
యావరేజ్ అంతేనా?
అంతే, 20 నుంచి 30.
మేము సిటీలో ఉంటాము, ఎప్పుడు మాకు 100 రూపాయలు 70 రూపాయలు తగ్గదు కిలో రేటు. మీకు ఎలా ఉంటుందని?
పోయిన సంవత్సరం మాది ఫిబ్రవరి నెలలో మాకు కేజీ 10 రూపాయలు ఇచ్చారు.
అత్యధిక రేటు ఎంత వచ్చింది?
అత్యధిక రేటు వస్తే కేజీ 100 రూపాయలు కూడా ఇచ్చిన రోజు ఉంది.
యావరేజ్ రేటు మీకు 30 రూపాయలు వస్తుంది.
20 నుంచి 30 అండి. అంటే ఎందుకు వచ్చిందంటే యావరేజ్ రేటు సరుకు తక్కువ వచ్చినప్పుడు రేటు బాగా కనిపించిద్దండి మాకు.
టన్నులు
100 రూపాయలు కేజీ 100 కనిపించింది. అప్పుడు మా చేను మొత్తం కోసినా కానీ బస్తా అవ్వదండి. ఇప్పుడు 20 బస్తాలు అయిద్దండి. 20 బస్తాలు అయినప్పుడు ఏమవుతుందండి, ఆడ మార్కెట్కి వచ్చేతలకి 10 రూపాయలు, 15 రూపాయలు, 20 రూపాయలు అటు పడిద్దండి.
30 రూపాయలు వేసుకుంటే 10 టన్నులు వస్తే ఒక 3 లక్షలు వస్తుంది.
3 లక్షలు
ఖర్చు అనేది ఎంత అవుతుందండి మనకి?
బాగా. దానికి ఏంటంటే పురుగు మందులు, లేబర్ ఎక్కువ ఖర్చు అండి. 2 లక్షలు అయిపోద్దండి. బాగా చేసుకుంటే 1 లక్ష, అది అన్నీ అనుకూలిస్తే. ఇంకొంచెం ఏదన్నా మనకి రేటు కనుక కలిస్తే ఇంకా అదనంగా డబ్బులు కలుస్తాయి. టోటల్గా అయితే బాగానే ఉంటుందండి అది యావరేజ్. కాకపోతే బయట వినియోగదారులు కొన్ని వామ్మో ఇంత రేటు ఉందా అనుకుంటారు కదండి, మాకు వస్తే అంత ఉండదండి రేటు.
మీరు చెప్తున్న దాన్ని బట్టి మీకు మార్కెట్కి మధ్య 3 రేట్లు తేడా కనిపిస్తుందండి.
ఉంటుందండి.
30 రూపాయలు చిక్కుడు రేట్ అంటే
ఎందుకంటే ముగ్గురు నుంచి నలుగురు మారిద్దండి చేతులు. ఇప్పుడు మేము తీసుకెళ్ళి ఎక్కడ హోల్సేల్ ఆయనకి వేస్తాం, ఈయన మళ్ళీ తీసుకెళ్ళి అక్కడ మార్కెట్లో కమిషన్ కోట్లకి వేస్తాడు. కమిషన్ కోట్ల దగ్గర నుంచి మళ్ళీ రిటైల్గా అమ్ముకునే వాళ్ళ దగ్గరికి వస్తాయండి. అంటే 1, 2, 3 చేతులు అయిపోయిన తర్వాత వినియోగదారుడికి వచ్చిందండి అది. డైరెక్ట్గా మేము అమ్ముకోవటం అంటే మా పొలంలోనే ఎక్కువ చాకరీ ఉంటుందండి, మేము పోయి అమ్ముకోలేమండి నిజం చెప్పాలంటే.
రైతు దగ్గర నుంచి వినియోగదారుడి దగ్గర చేరే వరకు 3 నుంచి 4 రోజులు సమయం పడుతుంది.
అవునవును
ఆ ఫ్రెష్నెస్ అనేది పోతూ ఉంది.
అవును
రైతే నేరుగా రైతు బజార్లో అమ్ముకునే పరిస్థితి ఉంది ఇవాళ యాక్చువల్గా.
అవును అవును.
కానీ ప్రతి రైతు ఆ విధంగా చేయట్లేదు. కారణం ఏంటంటారు?
ప్రతి రైతు అంటే అరెకరం పొలం ఉండి ఇంట్లో ఇద్దరు మనుషులు ముగ్గురు మనుషులు ఉంటేనే చేయగలుగుతారండి అది రైతు బజార్ పోయి.
30 రూపాయలు రేటు వచ్చే చోట అక్కడ 70 రూపాయలు వస్తుంది.
అవును.
మరి ఇంత కష్టపడి మొత్తం నష్టపోతున్నాం కదా మార్కెట్ గురించి. అదే సొంతంగా మార్కెటింగ్ చేసుకోగలిగితే అట్లీస్ట్ 50 రూపాయలకి వినియోగదారుడికి చేరువ చేసినా కూడా అద్భుతం జరిగినట్టే.
అవును.
కానీ ఇంతమంది బతుకుతున్నారు కాబట్టి మీరు కూడా కొంత జాలి చూపిస్తున్నట్టు అనిపిస్తుంది.
బతుకుతున్నారు అంటే అక్కడైనా వాళ్ళైనా బతకాలిగా, వాళ్ళైనా అమ్మాలి కదా.
అదే అంటున్నా.
ఒకటి. రెండోది, మాకు ఎక్కువ పొలం వేసే వాళ్ళకి మేము చేయలేము అసలు ఆ పని చేయలేము, అన్ని పనులు మేము చేయలేము.
అన్ని పనులు రైతు చేయలేడు.
రైతు బజార్ పెట్టారు, బాగానే ఉంది, కొంతమంది రైతులకి చేయగలుగుతారు. కానీ ఇన్ని ఎకరాలు ఇప్పుడు ఎకరం పొలం వేస్తేనే రోజు పని ఉంటుంది కూరగాయకి.
అవును. అవునండి.
వాణిజ్య పంటలు అయితే 4 రోజులు అటు బాపోయినా ఇబ్బంది లేదంటే అవును అవును అవును.
10 ఎకరాలు తిరగాలంటేనే సుమారుగా ఒక పూట పట్టుద్ది. అది మీరు అందులో ఆకు ఆకు పువ్వు పువ్వు అంతా నిశితంగా గమనిస్తూ వెళ్ళాలి.
గమనిపోతే ఎప్పుడు ఏ పురుగు ఏది తెగులు వచ్చి తింటుందో మనకు తెలియదు అది.
ఆ!
అందుకని చెప్పి డైలీ మేము అబ్జర్వేషన్లోనే ఉండాలి పొలాన్ని.
సో, చిక్కుడు మీరు ఎన్ని కోతలు కోస్తారండి సుమారుగా?
వారానికి ఒక కోత, దాన్ని బట్టేసేసి మనం 5 నెలలు కోతుంటే 5 4 20 కోతలు పడిద్ది.
హ్మ్.
లాస్ట్ ఇయర్ వచ్చేసరికి మాకు 10 టన్నుల పైన వచ్చిందండి.
హ్మ్. ఈ సంవత్సరం ఎంత వచ్చే అవకాశం ఉంటదంటారు ఎకరా?
ఈ సంవత్సరం తగ్గిద్దండి తుఫాను మూలాన.
హ్మ్.
ఒక 1.5 మంత్, ఒక నెలన్నర మంత్ మనకి వేస్ట్ పోయింది కాలం.
హ్మ్. హ్మ్.
ఏదంటే పీక్ ఎప్పుడైతే ఎక్కువ మనకు సరుకు వచ్చిద్దో ఆ టైంలోనే దెబ్బ తగిలింది.
హ్మ్. సో, సుమారు 3, 4 టన్నులు నష్టపోయినట్టే. హ్మ్.
వచ్చిద్ది,
ఎంతో కొంత లాభం అయితే ఉంటది చిక్కుడు సాగులో.
ఉంటుంది.
చిక్కుడు సాగు చేసే రైతాంగానికి మీరిచ్చే సూచనలు ఏంటండి?
అంటే ఎప్పుడూ నిరంతరం అబ్జర్వేషన్లోనే ఉండాలి పొలాన్ని.
హ్మ్.
మచ్చ లేకుండా, తెగులు లేకుండా, కాయ ఎప్పుడు మార్కెట్లో అందంగా ఉంటేనే కాయ ఎక్కువగా కొంటారు.
హ్మ్. నాణ్యత. హ్మ్.
నాణ్యత
హ్మ్. కాయ నాణ్యతతో పాటు వినియోగదారుల ఆరోగ్యం కూడా మీ చేతుల్లోనే ఉంది ఒక రకంగా.
వాస్తవమే.
ఎందుకంటే పురుగు మందు కొట్టేసి వెంటనే మార్కెట్ చేస్తే తినేవాళ్ళు చస్తారు.
అవును.
సో, మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
ఒక పురుగు మందు కొట్టిన తర్వాత 4 రోజులు ఆగాలండి, పురుగు మందు ఎఫెక్ట్ తగ్గిపోయిద్ది.
హ్మ్. కొంతమంది రైతులను చూసా నేను. ఏమైనా సరే మూడో రోజు కొట్టాల్సిందే పురుగు మందు అంటారు.
ఉన్నారు.
అదే రోజు సాయంత్రం మార్కెట్ తీసుకెళ్తున్నారు.
అవును అవును.
ఇది చాలా అన్యాయం ఒక రకంగా. మీరేమంటారు?
ఉంటారంటే ఇక్కడ రైతు ఏం చేస్తున్నాడంటే అండి, నాణ్యత లేకపోతే అక్కడ కొనట్లేదు కాబట్టి నాణ్యత కోసం విచ్చలవిడిగా పురుగు మందు కొట్టేసేస్తున్నాడు.
హ్మ్.
తెగులు మందు, పురుగు మందు, తను పెట్టిన పెట్టుబడి ముందు పీక్కోవాలనే ఆదుర్తతో వాడు విపరీతంగా దాన్ని స్ప్రే చేస్తాడండి.
హ్మ్. ఏదో 10% ఉంటారులెండి అట్లా. అందరూ ఉండరు.
ఉంటారు, అందరు ఉండరు.
హ్మ్.
ఒక 10% ఏంటంటే తక్కువ కౌలు రైతులు ఎక్కువ చేస్తారు దీనికి.
హ్మ్.
ఎందుకంటే కౌలు కట్టాలి, పెట్టుబడి తీసుకోవాలి, ఇవన్నీ చేయాలి, టెన్షను ఇవన్నీ వచ్చి మీద పడతా ఉంటాయి.
ఆయన టెన్షన్. హ్మ్.
అప్పుడు ఏం చేస్తారంటే కౌలు రైతు ఎక్కువ విచ్చలవిడిగా పురుగు మందు కొట్టేసేస్తాడు.
హ్మ్.
అది నా మార్కెట్లో బాగుంటాయి తినేటప్పుడు, కానీ అది ఆరోగ్యం మీద ప్రభావం చూపించిందని చెప్పేసి మన డాక్టర్లు వీళ్ళందరూ చెప్తూనే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అయినా కానీ ప్రకృతి వ్యవసాయం చేయమంటున్నారు. కానీ ప్రకృతి వ్యవసాయం చేసినందువల్ల ఏంటంటే రైతులు ఏం ఒప్పుకోవట్లేదండి.
హ్మ్.
ఎవరు బాగా కొంచెం ఆర్థికంగా ఉన్నవాళ్ళు ప్రకృతి వ్యవసాయం ఒక సంవత్సరంతో ప్రకృతి వ్యవసాయం అనేది మారదు.
హ్మ్. హ్మ్.
కనీసం 2 or 3 years దాని మీద దృష్టి పెట్టేసి దాన్ని బాగా చేసుకుంటే ప్రకృతి వ్యవసాయంలో లాభసాటి అయింది.
అదే
ఈ 3 సంవత్సరాల ఓపిక అనేది రైతులకు ఉంటల్లా, మెయిన్ ఇంపార్టెంట్.
ఆ సొంత భూమి ఉన్న రైతు మాత్రమే చేయగలడు.
చేయగలుగుతాడు.
ఆయన ఆలోచన విధానం మారాలి.
అవును
మీలాంటి రైతులు కూడా ముందుకు రావాలి.
అవును
అప్పుడే ఈ ఈ వ్యవసాయంలో మార్పులకు శ్రీకారం చుట్టినట్టు అవుతుంది.
అవును.
సో, ఈ చిక్కుడు సాగు, ముఖ్యంగా ఈ పందిరి చిక్కుడు సాగు అనేది రైతుకు లాభదాయకంగానే ఉంది. అయితే ముఖ్యంగా ప్రకృతి వైపరీత్యాలు అధిగమించి మార్కెట్ రేట్ కలిసి వచ్చినప్పుడు చిక్కుడు పంట లాభాల పంట అవుతుందనటంలో సందేహం లేదు. ఇందుకు రైతు శ్రీధర్ యొక్క అనుభవాలే ప్రత్యక్ష నిదర్శనంగా నిలుస్తున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Karshaka Mitra యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.